Hi friends, welcome to ASHRUTHA CREATIONS. బుల్లితెర ప్రేక్షకులను అమాంతం అలరిస్తున్న బిగ్ బాస్ ఏడో సీజన్ తుది అంకానికి వచ్చేసింది. ఆదివారం డిసెంబర్ పదిహేడున జరిగే గ్రాండ్ ఫినాలీ కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈసారి ఎవరు బిగ్ బాస్ టైటిల్ విజేతగా నిలుస్తారన్న దానిపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ప్రస్తుతం హౌస్లో ఆరుగురు కంటెస్టెంట్లు ఉన్నారు. Pallavi Prashanth, Shivaji, Amardeep Chowdary, Ambati Arjun, Prince Yawar, Priyanka Bigg Boss title కోసం పోటీ పడుతున్నారు. అయితే శుక్రవారం డిసెంబర్ పదిహేనున రాత్రి మిడ్ వీక్ ఎలిమినేషన్ జరుగుతుందని తెలుస్తుంది. దీంతో ఎవరు హౌస్ నుంచి బయటికి వస్తారన్న దానిపై క్యూరియాసిటీ పెంచేస్తుంది. ప్రస్తుతం ఓటింగ్ రిజల్ట్ని ఒకసారి పరిశీలిస్తే రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. శివాజీ రెండో ప్లేస్లో ఉన్నారు. నిన్న ఓటింగ్ వెనుకబడిన అమర్దీప్ మళ్లీ టాప్ త్రీలోకి దూసుకువచ్చారు. ఇవాల్టి అర్ధరాత్రితోనే ఓటింగ్ ముగియనుంది కాబట్టి పల్లవి ప్రశాంత్, శివాజీ, అమర్దీప్ టాప్ త్రీలో నిలిచే అవకాశం ఉంది. ఇక ప్రిన్స్ యావర్ నాలుగో ప్లేస్లో ఉన్నాడు. అలాగే అర్జున్ అంబటి, ప్రియాంక ఐదారు స్థానంలో కొనసాగుతున్నారు. ఓటింగ్ ప్రకారం చూస్తే అర్జున్ అంబటి, ప్రియాంక డేంజర్ జోన్లో ఉన్నారు. అయితే ఫినాలీ కోసం కనీసం ఒక అమ్మాయి అయినా ఉండాలి కాబట్టి ప్రియాంకను బయటికి పంపించే అవకాశమే లేదు. అయితే అర్జున్ లేదా ప్రిన్స్ యావర్లో ఎవరో ఒకరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అయితే అర్జున్ను బయటికి పంపించేందుకు బిగ్ బాస్ టీం మేనేజ్మెంట్ సిద్ధంగా లేదని తెలుస్తుంది. అందుకే మిడ్ వీక్ ఎలిమినేషన్ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నారని తెలుస్తుంది. టాప్ సిక్స్ కంటెస్టెంట్స్తోనే గ్రాండ్ ఫినాలీ నిర్వహించాలని టాక్. దీనిపై మరికొన్ని గంటల్లో క్లారిటీ రానుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.